ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద అవగాహన ఉన్న విశ్లేషకుల నుండి, ప్రజల నుండి, ఓటర్ల నుండి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క దారుణ ఓటమి తర్వాత ఎట్లా బౌన్స్ బ్యాక్ అవుతారు, మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం కోసం అంతే కదా. చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా వీళ్ళ అల్టిమేట్ ఎయిమ్ ప్రజలకు సేవ చేయటం కాదు, సీఎం చైర్ ఎక్కడం. సీఎం చైర్ ఎక్కే మేము చేస్తాం, మామూలుగా అయితే మేము చేయలేము అనే రకాలు వీళ్ళు. సో ఈ సీఎం చైర్ ఎక్కడం కోసం ఎట్లా బౌన్స్ బ్యాక్ అవుతారు? మళ్ళీ ఒక యాత్ర 3 ఏమైనా చేపడతారా, ఇంకొక ఓదార్పు యాత్ర చేపడతారా, పాదయాత్ర చేస్తారా? ఇవన్నీ అందరూ ఆలోచిస్తూ ఏ నిర్ణయం ఇంకా జగన్ తీసుకోలేదు అనుకునేటప్పటికి టక్కున రషీద్కి సంబంధించినటువంటి అంశంలో జగన్మోహన్ రెడ్డి ఒక దూకుడు అయినటువంటి ప్యాటర్న్ మీరు చూస్తే నిన్న ఉదయం vinukonda వెళ్తారు అని మొన్న మధ్యాహ్నం న్యూస్, నిన్న ఉదయం బయలుదేరటం, వెళ్ళటం, అక్కడ ఓదార్చడం, మాట్లాడటం, అక్కడ ప్రజలతో మాట్లాడడం, ప్రజల దగ్గర ఒక చిన్న కూడల్ లాంటి దగ్గర ఆగి దండం పెట్టడం, మళ్ళీ వెంటనే మీ నేషనల్ మీడియాతో మాట్లాడడం, తర్వాత వెంటనే ప్రెస్ మీట్ పెట్టడం, టకటక వెంటనే ఢిల్లీలో ధర్నా చేస్తున్నాం అని ప్రకటన చేసేయడం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీలో ధర్నా చేయబోతున్నారు. ఫాస్ట్ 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 ప్రకటన చేసేసరికి వైసీపీ పార్టీ యొక్క క్యాడర్లో ఖచ్చితంగా ఊపు అయితే వచ్చింది, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. సో ఆయన కరెక్ట్ చేస్తున్నారా, తప్పు చేస్తున్నారా, రాజకీయంగా ఆయన ఎదగడం చేస్తున్నారా, ఆయన స్వార్థం కోసం చేస్తున్నారా పక్కన పెడితే వైసీపీ క్యాడర్లో మాత్రం డెఫినెట్లీ ఒక స్ట్రాంగ్ ఊపును తెప్పించగలగడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే ఈ అంశంతో. సో దీన్ని ఏ రకంగా తన గెలుపుగా మార్చుకోగలుగుతారు? ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏపీలో పాలన చేస్తుంది. ఎందుకంటే ఎన్డీఏ పాలన నడుస్తున్నట్టు లెక్క ఆంధ్రప్రదేశ్లో. గతంలో లాగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించినట్టు కాదు. ఇప్పుడు ఏ మాట అన్నా నరేంద్ర మోడీ యొక్క ప్రోటోటైప్ క్లోనింగ్ అట్లా ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అన్నట్టు లెక్క. సో మరి ఢిల్లీ వెళ్ళి కూర్చుని మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించే విధంగా ప్లాన్ చేస్తే మరి అక్కడ వాళ్ళు ఊరుకుంటారా? అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? అయితే ఎన్డీఏతో, ఐఎన్డిఏతో వీళ్ళందరితో కూడా అంటకాగేటువంటి ఒక టాప్ నేషనల్ లీడర్ జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో సపోర్ట్ ఇస్తా, మీరు రండి నేను చూసుకుంటా, అసలు మిమ్మల్ని ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టినా నేషనల్ మీడియాలో మీ ఇష్యూస్ నేను హైలైట్ చేస్తా అని ఒక ఫేమస్ నేషనల్ మీడియా హెడ్ అనుకోవచ్చు, ఆయన మాట ఇచ్చాడు జగన్కి. అందువల్ల ఆ ధైర్యంతోనే, ఎవరో ఒకళ్ళు సపోర్ట్ ధైర్యం ఉండాలి కదా, ఉత్తినే ఒంటరిగా వెళ్ళిపోతే ఇట్లాగే ఇబ్బంది అవుతుంది. సో ఇక నుంచి అయినా చాలా జాగ్రత్తగా రాజకీయం చేయాలి, నీకు రాజకీయం చేయడం రావట్లేదన్నా కేవలం పాలిస్తున్నావు అనేసి వైసీపీ అభిమానులు జగన్ని దెప్పి పొడుస్తుంటారు సొంత పార్టీ అభిమానులు. సో ఇక్కడైనా నేను రాజకీయం నేర్చుకోవాలనుకున్నారేమో కానీ ఒక మీడియా ఛానల్ ఇచ్చిన బిగ్గెస్ట్ సపోర్ట్తో ఈరోజు జగన్ ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంటే దాని మీద ఆయన క్రిటిసిజం చేస్తే దాన్ని భారీ ఎత్తున హైలైట్ చేసే విధంగా, పెద్ద తలకాయలు దిగొచ్చే విధంగా మీడియా పర్సన్ జగన్కి సపోర్ట్ ఇస్తానని మాట ఇచ్చారన్నటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. సో ఆల్రెడీ దేశంలో మీడియా అమ్ముడుపోయింది, అది వేరే టాపిక్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్ ఢిల్లీలో ధర్నా చేయటం వల్ల ఏపీలో ఆయన భవిష్యత్తుకి బెనిఫిట్ ఏమన్నా ఉంటుందా? ఉంటుందంటే ఎస్, లేదంటే నో అని కామెంట్ చేయండి.